Studio four news కి స్వాగతం. ములుగు జిల్లాలోని నిరుద్యోగ యువతి యువకులు ప్రైవేట్ రంగంలో ఉద్యోగ కల్పన కొనసాగిస్తూనే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించాలని, అనేక కష్టాలు పడుతూనే పైకి ఎదగాలని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. మంగళవారం గోవిందరావుపేట మండలం చల్వాయి గ్రామంలో పిఎస్ఆర్ గార్డెన్లో జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ఈజీఎంఎం సంస్థల వారి ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని C G M M special commissioner C E O B Shafiullah, collector Divakara T S, I T D A P O Chitramishra, జిల్లా అటవీ శాఖ అధికారి రాహుల్ కిషన్ జాదవ్లతో కలిసి మంత్రి సీతక్క ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పలు కంపెనీల సహకారంతో రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మన జిల్లాలో మెగా జాబ్ మేళా కార్యక్రమం నిర్వహించడం సంతోషకరంగా ఉందని, ఇదే తరహాలో గత సంవత్సరం జులై నెలలో జాబ్ మేళా కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. ఉపాధి, జీవన ఉపాధి కోసం ప్రైవేట్ ప్రభుత్వ రంగాల్లో ఉద్యోగ అవకాశాలు పొందేందుకు నిరుద్యోగులు కష్టపడి సాధించాలని, జిల్లాలో నిరుద్యోగులకు ప్రైవేట్ రంగంలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూనే జిల్లా నుండి రెండు వందల యాభై మంది ప్రభుత్వ ఉద్యోగులు పొందారని తెలిపారు.
సాదరంగా ఆహ్వానిస్తున్నా. ఎం సంపత్రావు గారు, అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీ, వారిని కూడా వేదిక మీదకి సాదరంగా. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వే తమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే.
మిగతా ఇతర జిల్లా స్థాయి అధికారులకి, అదేవిధంగా కృష్ణన్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి యువత, ఈరోజు మన ములుగు జిల్లా
ఫిఫ్టీన్ మినిట్స్ ఇక్కడికి లోపలికి రండి. కొంత మోటివేషన్ కూడా మీకు చేయడం జరుగుతుంది. బయట వేరే పనుల కోసం
కలెక్టర్ గారికి వెంకటనారాయణ గారు వచ్చి బొకేతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాను. ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ వారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నారు.
వచ్చినటువంటి వాళ్ళని లోపలికి
పంపండి. గౌరవనీయులు మంత్రివర్యులకు
మరి మా డిపార్ట్మెంట్ అంతా కూడా కృషి చేసినందుకు అందరికీ, స్టాఫ్ అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. సంవత్సరాలుగా రోడ్డు లేనటువంటి గ్రామాలకు ఈరోజు మే మరి కలెక్టర్ గారి చొరవ, వారి యొక్క యాక్టివ్నెస్, అదేవిధంగా డిఎఫ్ఓ గారు
మూడు వందల డెబ్బై ఎనిమిది రూపాయల శాలరీ పర్ మంత్.
వరంగల్ నుంచి కూడా ఇక్కడికి వచ్చాడు ఈ అబ్బాయి రవి అంట, రోహిత్ ఏం జాబ్? సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ ఇరవై ఎనిమిది వేలతో స్టార్ట్ అయింది ఆయన. ఓకే,
అంజా శాలేషి
పద్దెనిమిది వేలు. స్వప్న, ఏ ఊరు?
ఎంపవర్మెంట్ నుంచి గుమ్మడవెల్లి శ్రావణి పద్దెనిమిది వేలు పర్ మంత్.
కన్నాయిగూడెం మండలమా? కన్నాయిగూడెం మండలం. పోతావా మరి? ఎక్కడ ఎక్కడ ఏం చదువుకున్నావు?
G Srimathi Apollo pharmacy నుండి వీళ్ళకు పద్దెనిమిది వేల మూడు వందలు.
pharmacy. చల్వాయి అపోలో. మరి ఈ స్టూడెంట్ అపోలో ఫార్మసీలో సెలెక్ట్ అయింది, ఫిఫ్టీ థౌజండ్. మరి ఇంకా అయి ఉంటారు. ఇది పన్నెండు గంటల వరకు సెలెక్ట్ అయినటువంటి వాళ్ళ లిస్టు.
నేషనల్ మార్క్ నుంచి
అందరు కూడా కంగ్రాచులేషన్స్.
నేషనల్ మార్క్ నుండి వేల మూడు వందల నలభై ఎనిమిది రూపాయలు పర్ యానం.
లక్ష.
ఏం ఉచిత లక్ష ఇరవై ఆరు వేల మూడు వందల నలభై ఎనిమిది రూపాయలు.
ఇంకా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి సాయంత్రం లోపు కనీసం వెయ్యి మంది అన్న జాబులు పొందండి, సంతోషపడతారు మీ తల్లిదండ్రులు, మీరు కూడా.
ఈరోజు ములుగు జిల్లాలో ఇంత పెద్ద ఎత్తున మెగా జాబ్ మేళాకి వచ్చిన ముఖ్య అతిథులు గౌరవనీయులు మంత్రివర్యులు సీతక్క గారికి, ఈ ప్రోగ్రామ్ ని స్టేట్ లెవెల్లో ఉండి మనకి చాలా సపోర్ట్ చేస్తూ సపోర్ట్ చేసిన షఫీవుల్లా సార్ గారికి, ఈజీఎంఎం ఎండి గారికి, పిఓఐటిడిఏ గారికి, డిఎఫ్ఓ గారికి, డిఆర్డిఏ గారికి, ఎల్డిఎం గారికి, మిగిలిన అందరూ అధికారులకి స్వాగతం. ఒక ఐదు నిమిషాలు అందరూ కౌంటర్స్ దగ్గర ఉన్న వాళ్ళు, ఆల్ కౌంటర్స్ దయచేసి ఒక ఐదు నిమిషాలు ఒక ఇద్దరు ముగ్గురే మాట్లాడేది ఉంటది, దయచేసి మీరు వినాలి. ఎందుకు అంటే ఈరోజు మీరు చూస్తున్నారు, ఫస్ట్ టైం ఫస్ట్ టైం స్టేట్ లో ములుగులో మనము ఈ మెగా జాబ్ మేళా అనేది పెట్టడం జరిగింది. దీనికి all of us should be thankful to Panchayati Raj department and minister గారు. మీ ఆధ్వర్యంలో మేడం ఇంత పెద్ద ఎత్తున మనకి జిల్లాలో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. రికార్డ్ స్థాయిలో seventy one companies have come, seventy one companies ఈరోజు మన జిల్లాకి రావడం జరిగింది.
పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో ములుగు జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు మరి ప్రత్యేకంగా ఉద్యోగాల కల్పన కోసం చిన్న చిన్న కంపెనీల నుంచి పెద్ద కంపెనీల వరకు దాదాపు డెబ్బై కంపెనీలను ఆహ్వానించి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించాలని, ఒక దిక్కు స్టేట్ గవర్నమెంటు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ఇస్తూ కూడా ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలను కూడా భర్తీ చేయడం జరుగుతుంది. అయినా కూడా పెరుగుతున్నటువంటి నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలంటే మరి గవర్నమెంట్ ఉద్యోగాలతో పాటు ప్రైవేట్ అవకాశాల కాడికి కూడా మన నిరుద్యోగ యువతను పంపించి మరి అటు కూడా చదువుకుంటూ అటు ఉద్యోగాలు చేసుకుంటూ ప్రభుత్వ ఉద్యోగాల వైపు కూడా ప్రయత్నం చేయాలని వాళ్ళని మోటివేషన్ చేయడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో గతంలో నేను పర్సనల్గా కూడా అనేక కంపెనీలతో మాట్లాడి మరి జాబ్ మేళా పెట్టడం జరిగింది. ముఖ్యంగా ప్రధానంగా మనం ఎదుర్కొనే సమస్య మన మారుమూల ప్రాంతాల పిల్లలు సిటీ వైపు ఉన్నటువంటి కంపెనీలలోకి వెళ్ళి ఉద్యోగాలు చేయడానికి కొద్ది ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి అలాంటి ఇబ్బందిని కూడా పొడగొట్టుకోవడం కోసం మోటివేషన్ కూడా చేస్తూ ఉన్నాం. సో ఈరోజు దాదాపుగా మరి ఒక పన్నెండు వేల ఉద్యోగాలతోటి కంపెనీలు వచ్చినాయి. కానీ ఇక్కడికి మూడు వేల మంది మన స్టూడెంట్స్ కూడా వచ్చిర్రు. దాంట్లో పన్నెండు గంటల వరకు ఒక వంద మంది సెలెక్ట్ అయ్యారు. మిగతాది కూడా దాదాపుగా ఈరోజు వెయ్యి మంది సెలెక్ట్ అయితే సెలెక్ట్ అవుతారని మేము భావిస్తూ ఉన్నాం. మేము పిల్లలకు ఒకటే చెప్తా ఉన్నాం, ఎక్కడ అవకాశాలు ఉంటే అక్కడ అవకాశాలను వెతుక్కొని మనం పోయి స్థిరపడాల్సిన అవసరం ఉందని. అదే కాకుండా చాలా ఏండ్లుగా పెండింగ్లో ఉన్నటువంటి మరి ఐదు గ్రామాల పోచాపురము, బందాల, మరి అల్లిగూడెం, బొల్లెపల్లి, నర్సాపురం మారుమూల గ్రామాలు వందల సంవత్సరాలుగా గుట్టల మధ్య ఉంటున్నటువంటి ఆదివాసీ గూడాలకు కూడా ఈరోజు పన్నెండు కోట్లతోటి మరి రోడ్ల నిర్మాణాన్ని కూడా చేపట్టడం మా జీవితంలో మర్చిపోలేనటువంటి ఆనందాన్ని ఇచ్చింది. ఎందుకంటే హైవేలు, స్కైవేలు, ఫ్లైఓవర్లు ఫ్లైఓవర్లు అవుతున్నాయి కానీ మారుమూల ప్రాంతాలకు అనేక ఫారెస్ట్ ఇబ్బందులతోటి రోడ్లు కూడా కానటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో అన్ని సమస్యలను అధిగమించి రోడ్లు వేసుకోవడం కూడా మాకు చాలా సంతోషం. అదేవిధంగా నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు కల్పించడం కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయం. మళ్ళీ ఇంకా మినీ మేడారం కోసం కూడా ఒక రివ్యూ చేస్తూ ఉన్నాం. మరి రాబోయేటువంటి జాతరకు కూడా అన్ని సౌకర్యాలు కల్పించి ఈ జాతరను సక్సెస్ చేసుకోవడం కోసం మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ, ఈ జిల్లా మరి టూరిజం హబ్గా వర్ధిల్లుతూ ఉంది, పేరుగాస్తూ ఉంది. కాబట్టి టూరిజం ఎక్కడ ఏ చిన్న అవకాశాలను కూడా టూరిజాన్ని కూడా డెవలప్ చేస్తామని తెలియజేస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. యువతను ప్రోత్సహించండి. యువత మరి వారి వారి జీవితాల్లో ఉన్నత స్థితిలోకి ఎదగడం కోసము ఇలాంటి చిన్న చిన్న అవకాశాలే వారిని ఉన్నత స్థాయిలో కూడా తీసుకెళ్తాయి. కాబట్టి ఇట్లాంటి క్యాంప్స్ అంటే జాబ్ మేళలు ఇంకా ఇంకా కూడా పెట్టడం జరుగుతుంది. అట్లనే ప్రభుత్వ ఉద్యోగాల వైపు కూడా పెద్ద ఎత్తున నిరుద్యోగ యువత స్టా ప్రయత్నం చేయాలని కూడా మేము వారికి తెలియజేస్తూ అందరికీ శుభాకాంక్షలు.